హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే ఇది సండే రోజు బ్లాగ్ అండి. సండే రోజు మా పాప బర్త్డే అయింది కదా, మార్నింగ్ మార్నింగ్ అయితే ఇట్లా పూజ చేసిన ఇంట్లో అయితే. మనం ఏ అకేషన్ అయినా, పండగ అయినా, పుట్టినరోజులైనా, పెళ్లి రోజులైనా ముందైతే పూజతోటే కదా మనం స్టార్ట్ చేసుకుంటాం. నేనైతే ముందు పూజ చేసి ఇంకా ప్రసాదం కూడా చేసిందండి, సేమియా ప్రసాదం. కానీ నేను ముందు సేమియా ప్రసాదం పెట్టి హారతి అయితే ఇచ్చిన. కొబ్బరికాయ మాత్రం మా వారు కొడతారని అయితే అక్కడనే పెట్టేసిండండి. ఇంకా తర్వాతనైతే తులసమ్మ దగ్గర పూజ చేసిన. ఎందుకంటే ఇంట్లో మగవారు కొబ్బరికాయ కొడితే చాలా మంచిది అంటారు కదా, మనం ఇంటిల్లిపాదికి వస్తుంది కాబట్టి. ఇంకా మా వారైతే పూజ చేసేటప్పుడు ఇంకా కొబ్బరికాయ అయితే కొడతారులే అని అయితే నేనైతే అక్కడ పెట్టేసిన. కొబ్బరికాయ కొట్టి మా వారేనండి హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ అయిపోతేనే మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది, ఇంట్లో కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మా పాప పుట్టినరోజు కదా అని ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని గుడికి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాం. ఈరోజు సండే సంకష్ట కూడా ఉంది, ఇంకా అందుకే వినాయకుని టెంపుల్కి వెళ్దాము. ఇంకా మాకు సెంటిమెంట్ కదా వినాయకుని, ఇంకా సంకష్ట అంటే వినాయకుడిని పూజిస్తాం కాబట్టి ఇంకా ఈరోజు ఇంకా వినాయకుని టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా పాప అయితే హాస్టల్లో ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ ఏమి అవుటింగ్ ఏం లేదన్నారు, ఇంకా కలవనీయమని కూడా చెప్పారు ఎగ్జామ్స్ ముందు కదా, అందుకోసమే మేమైతే ఇంకా వెళ్ళలేదండి. ఇక్కడనైతే ఈరోజు ఇంకా సమ్మక్కను కూడా పూజించినామండి. మాఘమాసం కాబట్టి సమ్మక్క అమ్మవారిని కూడా పూజిస్తూనే ఉంటాం. ఇంకా గుడికి అయితే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు మంచిర్యాలకైతే వెళ్తున్నామండి వినాయకుని టెంపుల్కు. ఎందుకు అంత దూరం అని మీరు అనుకోవచ్చు, కానీ సెంటిమెంట్ అనేది ఉంటుంది కదా, ఒక్కొక్క గుడికి ఒక్కొక్క సెంటిమెంట్ అని. ఇంకా మేము అక్కడికే వెళ్ళి సంకష్ట అప్పుడైనా వినాయకుని పూజ అంటే అక్కడికే వెళ్తాం. ఎప్పుడైనా హోమం చేసుకోవడానికైనా అక్కడికే వెళ్తాం కాబట్టి ఇంకా పాప బర్త్డే ఉంది, అక్కడనైతే అర్చన చేపిద్దామని అయితే వెళ్తున్నామండి. ఇంకా మా వారైతే కారు తీయడానికి వెళ్ళారు, నేనైతే అమ్మతోటి మాట్లాడుతున్నా ఇంకా వెళ్ళొస్తామని. ఇంకా మార్నింగ్ మార్నింగే బయలుదేరుతున్నామండి, 8, 7:30 అట్లా ఇంకా అవుతుంది. కానీ అయినా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరనే ఎండ వస్తుంది కదా. నేనైతే ఇంకా మా వారు వస్తలేరులే అని బయటకు వచ్చి చూసే వరకు పారిజాతాలు అయితే రాలి ఉన్నాయండి. కొన్ని అయితే తీసుకొని వెళ్దాం, ఎందుకంటే అక్కడ ఇక్కడ నాగ పడగల ఇంకా లింగాలు ఉంటాయి కదా, వాటి మీద పెట్టడానికి అవుతాయి కదా, అక్కడనైతే ఎక్కువ పూలే కావాలి కదా అని నేనైతే ఇక్కడ బయటే ఉన్న కొన్ని పూలు కూడా కోసుకెళ్తా అని కోసుకుంటున్నా అండి. ఇంకా మా వారు వచ్చే లోపు అయితే నేను ఇక్కడ పూలన్నీ అయితే కోస్తా ఉన్నా. ఎక్కడికన్నా గుడికి వెళ్తున్నామంటే పూలు పండ్లు అట్లా తీసుకొని పోతేనే కదా మనకు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. దేవునికి ఏదో మనం పెట్టాలి అని తీసుకొని వెళ్తేనే మనకు కూడా ప్రశాంతంగా పండ్లు పూలు అట్లా తీసుకెళ్తేనే మంచిగా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా పాప బర్త్డే కాబట్టి అర్చన చేపిద్దాం. మార్నింగ్ వెళ్తేనే ఇంకా గుళ్ళో కొంచెం తక్కువ జనం ఉంటారండి అనుకొని అయితే వెళ్తున్నాం. కానీ అక్కడ ఈరోజు సంకష్ట కాబట్టి చాలా మందే ఉంటారని తెలుసు.
ఎంత మార్నింగ్ వెళ్ళినా కూడా కొంచెం ఎట్లయినా జనాలే ఉంటారండి ఈరోజు అయితే సంకష్ట కాబట్టి. కానీ నేను వెళ్ళే దారిలోనే కొబ్బరికాయలు, ఇంకా అగరబత్తులు, పసుపు, కుంకుమ, పువ్వులు అవన్నీ అయితే తీసుకొని వెళ్తానండి. ఎందుకంటే ఇంటి దగ్గర నుండి అవి ఏం తీసుకొని రాను, మామూలుగా బుట్ట తీసుకొని అయితే వస్తానండి. దారిలో ఇంకా మాకు తెలిసిన షాపులను అయితే పూలు అయితే తీసుకుంటాం. ఎప్పుడైనా ఇక్కడనే పూలు, పూలమాలలు అయితే తీసుకొని వెళ్తామండి ఎక్కడికి పూజకి వెళ్ళినా కూడా. ఇంకా మా వారికి తెలిసిన షాపు. నేనైతే ఇంకా పూలమాల తీసుకొచ్చి ఇవ్వడానికి వెళ్ళిరని మా వారు, ఇంకా నేనైతే ఇక్కడ ఉన్న కొబ్బరికాయ, అగరబత్తులు అయితే మీకు చూపిస్తూ మాట్లాడుతున్నా. ఈ లోపు మా వారైతే ఇంకా బనానాలును పూలమాల అయితే తీసుకొచ్చిరండి. ఇంకా మనం ప్రసాదంగా బనానాలు తీసుకువెళ్తే కూడా చాలా మంచిది కదా. అక్కడ మనం ఇంకేం ప్రసాదం తీసుకువెళ్ళినా కూడా గుడిలో అక్కడ ఏమి పెట్టారండి సంకష్ట కాబట్టి. ఇంకా బనానాలు ఇంకేమన్నా ఆపిల్స్ అలాంటివి అయితే తీసుకువెళ్తారు కదా అని నేనైతే అవైతే తీసుకొని వెళ్తానండి ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినామండి. చూడండి గుడి ఎంత ఇట్లా డెకరేషన్ అయితే చేసిరండి. మంగళవారం వచ్చినప్పుడు అయితే బాగా డెకరేషన్ చేస్తారండి. ఇంక ఇవన్నీ అప్పటి పూల మాలలు అయితే అట్లనే ఉంచిర్రు. ఇంక ఇప్పుడు ఈరోజు సండే కాబట్టి సండే కూడా బాగా చాలా మంది వస్తారండి. ఇక్కడనైతే ప్రదక్షిణ చేయడం అయితే చాలా విశేషంగానైతే చేస్తారండి. ఇంకా స్వామివారిని ఇట్లా మొక్కుకొని ఏదన్నా కోరిక కోరుకొని 11 కానీ, ఇంకా 21 కానీ, 108 కానీ అట్లా ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా మేము కూడా లోపలికైతే వచ్చి ఒక పేపర్ అయితే ఇక్కడ ఉంటాయండి ఇవన్నీ. ఇట్లా స్వామివారి ప్రదక్షిణలు ఎన్ని చేస్తే అన్ని అయితే ఇట్లా కౌంట్ చేసుకొని ఇంకా ఆ పేపర్ పైన మన గోత్రనామాలు, పేరు, ఇంకా మన కోరిక కూడా రాసేసి ఒక హుండీలో అయితే వేయాలండి. ఈ గుడి విశేషమేనండి అదైతే. మేమైతే పేపర్ అయితే తీసుకొని ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. మేమైతే 11 ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. కావాలంటే 21 చేయొచ్చు, 108 చేయొచ్చు. 11 చేసుకొని మన కోరిక కూడా కోరుకొని ఇట్లా ప్రదక్షిణలు చేసి మళ్ళీ హుండీలో వేసి కోరిక నెరవేరినాక వచ్చి అయితే 108 ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారండి. ఇంక ఈరోజు సండే సంకష్ట కాబట్టి ఇక్కడ హోమం కూడా ఏర్పాటు చేసిరండి. ప్రతి సంకష్ట రోజు అయితే కంపల్సరిగా హోమం అనేది అయితే జరుగుతుందండి. ఇంకా మనకు వీలున్నప్పుడు ఇట్లా మంగళవారమే కాకుండా ఇట్లా కూడా కూర్చోవచ్చండి. ఇక్కడనైతే కోరికలు వేసే హుండీ అండి ఇది. మనము ఆ పేపర్లో రాసేసి కోరికలు అన్నీ రాసేసి అయితే ఆ హుండీలో అయితే వేసుకోవాలండి. ఇంకా దేవుడు మనము కోరికలు నెరవేరుస్తారని అదొక నమ్మకం అండి. చాలా మందికి కూడా నెరవేరుస్తారండి. ఇంకా మేము తీసుకొచ్చిన పూలమాల, బనానాలు అవన్నీ అయితే ఇక్కడ ఇచ్చేసినాం. తర్వాతనైతే మా స్వామి వారికి అన్ని అలంకరణ చేస్తారండి. ఇప్పుడు మార్నింగ్ పూజ అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా పూజ చేసేటప్పుడు అయితే అలంకరణ అయితే చేస్తారు. ఇక్కడనైతే గోత్రనామాలు చెప్తూ పూజ అయితే చేస్తున్నారండి. ఇంకా వినాయకునికి ఎదురుగానైతే మూషికుడు అయితే ఉన్నారండి ఇక్కడ. ఎక్కడనైనా స్వామివారికి ఎదురుగా వారి వాహనం అయితే కంపల్సరీగా ఉంటది కదా. స్వామివారిని అయితే ఇట్లా గరకతోటి అయితే నిండుగా అలంకరణ చేసిర్రు. ఇంకా మా అక్క కూతురు వాళ్ళు కూడా ఇక్కడ గుడికి అయితే పూజకు వచ్చిర్రండి. ఈరోజు ఇంకా మా అక్క కూతురు కూడా మాతోటే మా ఇంటికి కూడా వస్తుందండి. అందుకే ఇక్కడనైతే పూజ కాడికి వాళ్ళకి దగ్గరేనండి గుడి అయితే, అందుకే వచ్చేసిర్రు. ఇదైతే మంచిర్యాలకు దగ్గరలో నస్పూర్లో ఉంటది లక్ష్మీ గణపతి టెంపుల్ అయితే. చాలా విశేషంగానైతే ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇంకా మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని అయితే బాగా చెప్తా ఉంటారు. చాలా మందికి కూడా నెరవేరినాయని మాకు కూడా తెలుసండి. ఇక్కడ ఏమన్నా మొక్కులు ఉన్నా చెల్లించుకొని ఇంకా ఇట్లా ఇట్లా గుంజీలు కూడా తీస్తారండి. వినాయకుని ముందు ఎక్కువ గుంజీలు తీస్తూ ఉంటారు కదా. ఇంకా నేను మా వారైతే పూజ అయితే చేసుకొని బొట్టు అయితే పెట్టుకున్నామండి. ఇక్కడ స్వామివారి బొట్టు అక్కడ ఉంటది కాబట్టి. తర్వాత ఇంకా గుడి లోపలనే మొత్తం చిన్న చిన్న గుడిలు అయితే ఉంటాయండి. ఇదైతే శివునిది. అన్నిటికైతే లాక్ ఇట్లా డోర్లు అయితే వేసే ఉంటాయండి. ఇంకొకటైతే సూర్య భగవానుది ఉంటదండి స్వామివారి పక్కనే. ఇది అన్ని స్వామివారి చుట్టూ అయితే చిన్నగా గుడిలు ఉంటాయి. ఆ గుడిలో మొత్తం శివుంది, ఇంకా సూర్య భగవానుంది, ఇంకా అమ్మవారిది, విష్ణుమూర్తి, ఇట్లా అన్ని టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇంకా మనము అక్కడ పూజ చేసుకొని ఇంకా స్వామివారి చుట్టూ అయితే తిరిగి ఇవన్నీ మనమైతే చూసుకుంటూ అయితే తిరుగుతూ ఉన్నామండి. ఇక్కడ అంబికాదేవి అమ్మవారు ఇక్కడనైతే పాలరాతి విగ్రహం లాగానైతే ఉన్నారండి విగ్రహాలన్నీ కూడా. ఇక్కడనైతే విష్ణుమూర్తి విగ్రహం అండి. చూడండి, చూస్తుంటే మాత్రం కృష్ణుని లాగానే కనిపిస్తున్నారు. ఇంకా పూజ అయిపోయి బయటకు వచ్చినాక ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. కానీ మనం ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా నవగ్రహాలను ముందు దర్శనం చేసుకొని తర్వాతనే గుడిలోకి వెళ్ళాలండి. ఇంకా మనం దర్శనం చేసుకొని వచ్చినాక నవగ్రహాల చుట్టూ అయితే ఎప్పుడు తిరగకూడదండి. ఇంకా తర్వాతనైతే మేము ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరునిది ఉంటదండి. అన్ని విగ్రహాలు ఉంటాయి. ఇంకా నాగు పడగలు, జంట నాగులు, పాము పడగలు అవన్నీ ఉంటాయండి. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వరు ముందు ఇట్లా శివుంది కూడా లింగం ఉంటది. ఇంకా నందీశ్వరుడు కూడా ఉంటారండి. ఇంకా మా కులదైవం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎక్కడున్నా మా వారైతే కంపల్సరిగా నమస్కారం చేసుకొని ఇంకా మొక్కుకుంటూనే ఉంటారండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే బాగా ఇష్టం. ఇంకా మల్లికార్జునుడైనా సుబ్రహ్మణ్యేశ్వరుడైనా అన్ని మా కుల దైవాలే కదా. ఇంకా అందుకోసమే నేను తీసుకొచ్చిన చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నీ ఒక్కొక్క శివ ఇట్లా ఉన్నాయి కదా, ఇవన్నీ విగ్రహాలు నాగుపాము పడగలు అవన్నిటి మీద పెట్టడానికనే చిన్న చిన్నవి అయితే ఫ్లవర్స్ అయితే ఎక్కువ తీసుకొచ్చిన అండి. ఇక్కడ ఈ రావి చెట్టు చుట్టూ మొత్తం ఇట్లనైతే పాము పడగలతోటి అయితే ఇట్లా ఇట్లా ఉంటాయండి ఇంకా విగ్రహాలన్నీ కూడా.
ఒకటి జంట నాగులు, ఇంకా 5 తలల నాగులు, ఇంకా అవన్నీ ఉంటాయండి.
విఘ్నేశ్వరార్పణమస్తు. చంద్రగ్రహణే వినియోగః. చెప్పండి.
ఇదైతే ఏమన్నా మనం మొక్కుకొని కట్టుకుని ఇట్లా ముడుపు అయితే చెట్టు ఉందండి.
చంద్ర అరిష్టేషు సంప్రాప్తే చంద్ర పూర్ణించ కారయే చంద్రహోమం కరిష్యామి.
ఏమన్నా కోరికలు ఉంటే ముడుపు అయితే కొబ్బరికాయ కట్టడానికని అక్కడ ఒక చెట్టు అయితే ఉంటుందండి. ఇవన్నీ నాగుపాము పడగలండి.
మమ పీడ ఉపశాంతయే.
ఏదన్నా నాగదోషం అట్లా ఏమన్నా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడనైతే చాలా పూజలు అయితే చేస్తారండి.
ఓం చంద్రాయ నమః.
నాగపంచమి కానీ నాగుల చవితికి కానీ కూడా ఇక్కడ విశేషంగానైతే పూజలు అయితే చేస్తారు.
ఓం దధిశంకరశారావంశయోధానమసంభవం నమామిశైలం చంద్రముఖే స్వాహ.
ఇంకా నేనైతే సుబ్రహ్మణ్యేశ్వరునికి అయితే నైవేద్యంగా బనానానైతే తీసుకొచ్చి పెట్టిందండి.
ఓం ఆప్యాయస్వ సమేత మే విశ్వతః సోమ పృష్ణీయస్పది అష్టాపదీం భూమి వాతాగ్రామదే వ్యోమన్ స్వాహ.
మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మా స్వామి వారికి ఏదైనా నైవేద్యం, పువ్వులు ఇంకా అట్లా తీసుకొస్తేనే కదా మనకు కూడా అనిపిస్తుంది.
ఇతి చంద్రగ్రహాయ స్వాహ.
ఇంకా ఏదో ఒకటి తీసుకొచ్చి పెడితేనే కదా మనకు కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి.
చంద్రగ్రహాయేన భవానేన చంద్రగ్రహోదయ భవాన్ స్వాహ విఘ్నేశ్వరార్పణమస్తు.
నేనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
అంగారగ్రహణే వినియోగః.
ఇంకా ఏమన్నా నాగదోషాలు ఏమన్నా ఉన్నా కూడా చాలా మంది అయితే ఇక్కడనే పూజ అయితే చేయించుకుంటారండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే మా వారికి అయితే బాగా ఇష్టం అండి.
ఓం గోచరస్తికాభ్యా నమః.
అందుకే ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి ఇంకా అని మొక్కుకుంటూనే ఉంటారండి.
ఓం నారాయణోదరపృష్టాభ్యా నమః. ఓం గాం హృదయాయ నమః.
ఎందుకంటే మా కులదైవం కాబట్టి ఇంకా అట్లనే నమస్కారం అయితే చేస్తారు.
ఓం గీం శిరసే స్వాహ. ఓం గోం శిఖాయ వషట్. ఓం గ్రేం కంఠాయ హుం.
ఇంకా పూజ అంతా అయిపోయి బయటకు వచ్చినాం.
ఓం నేత్రత్రయాయ వషట్. ఓం నమాస్త్రాభ్యాం సమర్పయామి.
అప్పుడే హోమం అయితే స్టార్ట్ అయిందండి. చాలా వరకు ఇక్కడనైతే ప్రతి ఇంకా సంకష్టకైతే హోమం ఉంటది.
శాంతిమోదః ధ్యానం తస్మై నానందమంగళప్రదాత్యాయాత్మనేత్రార్థసాగర సంకారయ స్వార్గస్తయా నమస్కృతం బీజాపూర్వకరాజాసే చక్రార్జపాదోక్షర శ్రీకేశ సవిషానంత కలశాన్ హస్తైర్వహంతం ప్రభు యం శ్రీ తత్వాత్మనే శ్రీ గణాధిపతయ నమః.
ఇంకా మంగళవారం సంకష్టి వచ్చినప్పుడైతే ఇంకా అంగారక చతుర్దశి అంటారు కదా, ఆ రోజైతే ఇంకా చాలా మంది అయితే హోమాలు చేసుకుంటారండి. ఇంకా అన్ని హోమాల కంటే వినాయకుని హోమం చాలా అంటారు కదా ఎక్కువ అని.
గంధం ప్రకల్పయామి నమః.
ఏదన్నా దోషాలు ఉన్నా ఇంకా మనకి ఏదన్నా కోరికలు ఉన్నా కూడా ఇట్లాంటి హోమం చేయించుకుంటే చాలా మంచిదని కూడా అంటారండి.
హం ఆకాశతత్వాత్మనే శ్రీ గణాధిపతయ నమః. పుష్పం ప్రకల్పయామి నమః. యం వాయుతత్వాత్మనే
మేము కూడా ఒకసారి అయితే చేపించుకున్నామండి ఇక్కడ హోమం సంకష్ట రోజు.
ఓం ధరణీగర్భసంభూతం విద్యుదకాంచన సన్నిభం కుమారం శక్తి హస్తంచామంగళం ప్రణమామ్యహం స్వాహ.
అది కూడా మంగళవారం వచ్చినప్పుడే చేపించుకున్నామండి. ఇంకా మొన్న ఒకసారి మంగళవారం వచ్చినప్పుడు మేము వచ్చి అడిగినాం కానీ అప్పుడు ఇంకా అప్పటికే అన్నీ అయిపోయినాయి, ఫిల్ అయినాయి అన్నాక ఇంకా మేము మామూలుగా పూజ చేపించుకొని ఇంకా ఉద్యాపన అయితే చేపించుకొని అప్పుడు ఇంకా నేను సంకష్టది ఫాస్టింగ్ కూడా వదిలిపెట్టిందండి.
ధరణీగర్భసంభూతం విద్యుదకాంచన సన్నిభం కుమారం శక్తి హస్తంచామంగళం ప్రణమామ్యహం స్వాహ. ధరణీగర్భసంభూతం విద్యుదకాంచన సన్నిభం కుమారం శక్తి హస్తంచామంగళం ప్రణమామ్యహం స్వాహ. ధరణీగర్భసంభూతం విద్యుదకాంచన సన్నిభం కుమారం శక్తి హస్తంచామంగళం ప్రణమామ్యహం స్వాహ.
అది కూడా మీకు ఇక్కడ నా వీడియో కూడా ఉందండి బ్లాగ్లో.
ఓం అగ్నిర్గోశాంచన పవిత్రే పృథివ్యాం అయం అపానో వేదానం
ఇంకా ఇక్కడనే ఇంకా అప్పటి నుండి నేను రానే రాలేదండి, ఇప్పుడే వచ్చినాం. ఇంకా పూజ అంతా అయిపోయింది. హోమం దగ్గర కూడా కాసేపు అయితే కూర్చున్నాం, నిలబడినాం. ఎందుకంటే మనం హోమం చేయించుకోకున్నా పొగ మన పైన వారినా కూడా మన మీద ఉన్న ఏదన్నా దోషాలు తొలగిపోతాయి అని అంటారు కదా. అందుకే చాలాసేపు హోమం ముందు అయితే నిలబడి అయితే చూస్తున్నాం. తర్వాత వచ్చి ఇక్కడనైతే కూర్చొని ఇంకా మా అక్క కూతురు ఇక్కడ మాకు కలిసింది కదా అని కాసేపు అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇంకా అక్క కూతురు కూడా మా ఇంటికి వస్తుందండి. ఈ రోజు అయితే తనకు మట్టెలు చేపిస్తున్నాం కాబట్టి ఇంకా అక్కడనే చేపించాలి కదా తల్లిగారింటికాడనే. అందుకే మాతోటి వస్తానని అన్నాక ఇంకా మేమైతే గుడి దగ్గరికి రమ్మని చెప్పినాం. అందుకే ఇక్కడికైతే వచ్చిరండి.
ఇక్కడనైతే ప్రదక్షిణలు చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు అందరూ కూడా ప్రదక్షిణలు అయితే చేస్తారండి. ఇక ఈ గుడికి అయితే విశేషం అంటే అదేనండి, ప్రదక్షిణనే. చాలా మంది అయితే ఇట్లా కోరికలు నెరవేరినాయని చెప్తా ఉంటారు. ఇంకా మేమైతే గుడి ఇంకా పూజ అంతా అయిపోయింది. బయటకు అయితే వచ్చేసి కొద్దిసేపు అయితే బయట కూడా కూర్చున్నామండి. వాళ్ళందరూ ప్రదక్షిణలు చేస్తుంటే అట్లా చూస్తూ కొంచెం ఎక్కడికైనా గుడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఉంటేనే మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా అని. ఇంకా నేనైతే పక్కనే ఉన్న ఇంకా షాప్కి అయితే వెళ్ళి ఈరోజు ఈవినింగ్ పసుపు ఇంకా అభిషేకం అట అండి స్వామివారికి. ఒక్కొక్క నెల ఒక్కొక్క అభిషేకం ఉంటుంది. ఒక వారం ఇంకా నెయ్యి, ఒక వారం చక్కెర, తేనె, ఇంకా పండ్ల రసాలు. ఈ వారం అయితే పసుపుదంటే ఇంకా పసుపు ప్యాకెట్ కూడా కొని ఒకటైతే ఇచ్చేసి అయితే వచ్చేసిందండి. ఇంకా వచ్చినప్పుడు మనం ఇంకా ఉండకున్నా కూడా అభిషేకానికి ఇచ్చేసి వస్తే కూడా చాలా మంచిది కదా. కానీ నేను ఇంకా మా వారు, మా అక్క కూతురు, మన్మరాలు అయితే ఇంకా అందరం బయలుదేరినాం. మా అల్లుడు వారు అయితే ఇంటికైతే వెళ్తున్నారండి, ఇంకా ఆఫీస్ ఉంది కాబట్టి. మేము బయలుదేరుతుంటే మా వారైతే ఆకలి అవుతుంది అంటే ఇంకా బనానాలు ఉండే రెండైతే ఇంకా మా మన్మరాలకు ఒకటి, మా వారికి అయితే ఒకటి ఇస్తా ఉంటే ఇంకా మన్మరాలు తీసి ఇస్తే ఇంకా తాతయ్య అయితే తింటున్నారని నవ్వుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ అయితే వచ్చేసినామండి. ఎందుకంటే డ్రైవింగ్ చేస్తూ తింటున్నారా అని నేను అంటుంటే ఏం కాదులే కొంచెమే కదా అని తినేస్తూ అయితే మాట్లాడుతూ ఇంకా వచ్చేసినామండి. ఇంకా ఇప్పటి వరకే ఇంకా 9:30 10 అవుతుందండి. అక్కడ మాకు చాలా టైమే అయిందండి. మేము చాలాసేపే కూర్చొని ఉన్నాం. ఇంకా ఈరోజు మా అక్క కూతురికి మట్టలు చేపించుడు కాబట్టి మేము కంపల్సరీగా బూరెలు అనేది అయితే చేస్తామండి. అందుకే మేము వచ్చేసరికి మా అక్క అయితే ఇంకా మైదా పిండి ఇంకా బూరెలకు అంతా రెడీ చేసి అయితే పెట్టిందండి, పప్పుది పూర్ణము. ఇంకా నేను వచ్చినాక చేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి మేము మళ్ళీ మట్టలు చేపించుకోవడానికి వెళ్ళాలి కదా అక్కడ హౌస్ల వాళ్ళ ఇంటికి. హౌస్ల వాళ్ళే చేస్తారు కదా, అది కంసాలి అంటారు, హౌస్ల వాళ్ళు అంటారండి మా సైడ్ అయితే. ఇంకా మీ సైడ్ ఏమంటారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇంకా బూరెలు అయితే చేస్తున్నామండి, కొంచెమే చేస్తున్నామండి, ఎక్కువ ఇంకా టైం లేదు. మళ్ళీ ఇంకా టైం అవుతుంది కదా, 12 లోపే మనం అయితే ఇవ్వాలని చెప్పారండి అయ్యగారిని అడిగితే. అందుకే ఇప్పుడైతే 10:30 అట్లా అవుతుంది. ఇవైతే స్టార్ట్ చేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మా మన్మరాలు కూడా తినంది, ఇంకా ఆమె ఇంటి దగ్గరే ఉంటుంది కదా, ఆమెను కూడా తినమని ఇంకా మా వారికి కూడా పెట్టించేసి మేమైతే బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇంకా మేము మట్టలు చేపిస్తే మనం అవసరం అతనికి కూడా ఇవి బూరెలు అనేది అయితే తీసుకెళ్తామండి. ఇంకా ఏదో ఒక స్వీట్ ఇవ్వాలి కాబట్టి ఇదే మేము చేసిన స్వీట్ అయితే ఇచ్చేసి వస్తాం.
అందుకే ఇవైతే ఇంట్లో రాగానే ఇదే పని అయిపోయిందండి పూజ నుండి రాగానే. ఇంకా వచ్చేసరికి ఇవన్నీ అరేంజ్మెంట్ చేసి పెట్టింది కాబట్టి తొందరగా చేయడానికి కూడా వీలైందండి. ఇంకా కొంచెం బూరెలు అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. మనకు ఒకరు ఇట్లా పెట్టియడం, ఒకరు పూర్ణం చేయడం, ఇంకా ఒకరం చేయడం, అట్లా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే తొందరగా అయిపోతుంది కదా. ఇంకా లేని వాళ్ళు ఒకరు కూడా చేస్తారండి, ఇద్దరు ముగ్గురు ఉండాలని ఏం లేదు. ఇంకా మా వారికైతే పెట్టిచ్చేస్తున్నానండి దేవుడి దగ్గర పెట్టిన తర్వాత. ఇంకా తర్వాతనైతే మేమైతే బయలుదేరదామని ఇంకా బయలుదేరుతున్నాం. ఇంకా వెళ్ళేటప్పుడు అవసరతనికి భోజనం, బియ్యం, కూరగాయలు, పప్పు అవన్నీ అయితే తీసుకొని వెళ్తామండి. ఎందుకంటే మట్టెలు చేపించుకుంటే అవి కంపల్సరిగా వాళ్ళకి ఇవ్వాలండి భోజనం, బియ్యం అనేది అయితే. అందుకే అవన్నీ అయితే తీసుకొని మేము బయలుదేరుతున్నాం. ఇంకా మా నాన్న వాళ్ళు మాత్రం ఎండ ఉంది కదా ఇంటి దగ్గరనే ఉంటా అని ఇంకా మా అమ్మ దగ్గరనైతే ఉందండి. నేను మా అక్క, అక్క కూతురు అయితే బయలుదేరుతున్నాం. ఇంక ఇక్కడ నుండి దగ్గరే కాబట్టి ఇంకా నడుచుకుంటూనే వెళ్తాం. కానీ చాలా ఎండగానైతే ఉందండి. ఇంకా 11 అవుతుంది. మళ్ళీ తొందరగా వెళ్దాంలే, ఎందుకంటే 12కి ముందే ఇవ్వాలి కాబట్టి ఇంకా టైం కూడా తెలుసుకున్నాం కాబట్టి ఇంకా తొందరగా నడుచుకుంటూ అయితే వెళ్ళేసినామండి. ఇంకా వెళ్ళి ఇక్కడనైతే మట్టెలు అయితే తీస్తుంది. ముందు దారాలు కట్టిన తర్వాతనే మట్టెలు అనేది అయితే తీసుకోవాలండి. మనం మట్టెలు చేపించుకుంటున్నామంటే ఆ రోజు కంపల్సరీ కాళ్ళకు పసుపు పెట్టుకొని ఇంకా దారాలు తీసుకొని వచ్చి ముందు ఇంకా వేళ్ళకి దారాలు కట్టుకున్న తర్వాతనే మట్టెలు అనేది అయితే తీసి ఇంకా మట్టెలు అయితే వాళ్ళకి ఇచ్చేసి, చేసిన తర్వాత మళ్ళీ మనం మట్టెలు పూజ చేసుకొని పెట్టుకోవాలండి. అక్కడనే మనం తీసుకెళ్ళిన బియ్యంలో మట్టెలు పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసి ఇంకా అక్కడ ఉన్న ముత్తైదులకు అందరికి కూడా పసుపు కుంకుమలు ఇచ్చిన తర్వాతనే మనం మట్టెలు పెట్టుకొని ఆ దారాలు అయితే తీసేయాలండి. ఇంకా అదైతే మన సాంప్రదాయాలు, అది ఎప్పటి నుండో అమ్మ వాళ్ళు చెప్పిన దాన్ని మనం అలానే ఫాలో అవుతూ ఇంకా ఇట్లనైతే మట్టెలు పెట్టించుకున్నాం. తర్వాత నేను ఇంకా పిన్ని నేను పిల్లలు కూడా తీసుకుంటా అనిందండి. పిల్లలు అంటే ఇంకా చిన్న ఇంకా వేరే వేరే వేలుకు పెట్టుకుంటారు కదా మట్టెలు, అవి అండి. ఇంకా అవి రెడీమేడ్గా తీసుకుందాంలే అని అయితే పక్కనే ఉంటాయండి వెండి షాప్స్ అయితే. ఇంకా మాకు తెలిసిన షాపే కదా అని ఇక్కడికే వచ్చేసినామండి. ఇక్కడనే మేము ఎప్పుడైనా కూడా ఏ వెండి ఐటెం అయినా కూడా ఇక్కడనే తీసుకుంటాం కదా. చాలాసార్లు ఈ షాప్ కూడా మీకు చూపించే ఉంటా కదా అండి, ఇక్కడికే వచ్చినాం. ఇంకా ఏదైనా ఇప్పుడు వెండి రేటు కూడా చాలా ఎక్కువనే ఉందండి. ఇంకా 10 గ్రామ్స్కి వచ్చేసి అయితే 1000 రూపాయలు అయితే ఉందండి. 5 గ్రామ్స్లో అయితే ఇవన్నీ ఉన్నాయండి. పిల్లలు అంటారు వీటిని. ఇంకా మనమైతే ఏదో ఒక డిజైన్ చూసుకోవడానికి అవన్నీ అయితే ఇచ్చేసిరండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి కానీ ఇంకా ఎన్ని చూసినా కూడా ఏది కాదే మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే కూడా. ఇంకొకటి అయితే సెలక్షన్ చేసి అయితే పెట్టేసుకుంటా అన్నది.
చూస్తుంటే అన్నీ బాగానే అనిపిస్తున్నాయండి. వెండి షాప్కి వస్తే మాత్రం నేను గిన్నెలు, గ్లాసులు, కప్పులు అవన్నీ చూస్తూనే ఉంటానండి. ఇంకెక్కడికి వెళ్ళినా వెండి షాప్కి వచ్చిందంటే అవే చూస్తూ ఉంటానండి. గ్లాసులు, ఇంకా అమ్మవారికి ఇష్టమైన ఈ కప్పులు అవన్నీ కూడా వెండి ఐటెం అంటే అమ్మవారికి ఇష్టం కదా, అందుకే నేను ఎక్కువ వెండినే కొంటా ఉంటానండి. ఇంకా అమ్మవారి పూజలో వెండి ఐటమ్స్ ఎక్కువ పెడితే అమ్మవారికి చాలా ఇష్టం అంటారు కదా, అందుకే నేను ఎక్కువ ఎప్పుడు వచ్చినా కూడా వెండి ఐటమ్స్ కొంటా ఉంటా. ఇంకొకటైతే సెలెక్షన్ చేసుకున్నా. ఈ గిన్నెలైతే వచ్చిన నుండి నేనైతే ఈ గిన్నెలనే చూస్తున్నా అండి. లాస్ట్కి అయితే ఇంకా గిన్నె ఇవ్వండి చూసి ఇస్తా అని. ఇంకా చూసినా కానీ ఏం తీసుకోలేదండి. 2 తులాలు ఉంటుందట అన్నారు, 3000 అవుతుంది అన్నారు. 3 కాకుండా 25 వరకు అయితే వస్తుంది అన్నారు. ఇంకా మొత్తం వెయిట్ ఏం చేపియలేదండి. తీసుకునేటట్టు ఉంటే వెయిట్ చేపియాలి కదా, నార్మల్గానైతే చూసి అక్కడ పెట్టేసినాం. ఇంకా అంతేనండి, బయలుదేరి ఇంటికైతే వచ్చేసినామండి. వచ్చేసరికి అయితే 1 o'clock అయిందండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. Thank you.